మన అందరి భవిష్యత్తు నరేంద్ర మోడీ అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. ఈరోజు కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం నన్నూరులో జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పేరుతో నిర్వహించిన ఈ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 25 ఏళ్లుగా నరేంద్ర మోడీ ప్రజాసేవలో ఉన్నారని, 21వ శతాబ్దం నరేంద్ర మోడీకే చెందుతుందని అభిప్రాయపడ్డాడు. సరైన సమయంలో దేశానికి సరైన నాయకత్వం వచ్చిందని, దేశం ఎంతో అదృష్టం చేసుకుందని ఆయన చెప్పారు. చాలా మంది ప్రధానులతో పనిచేసినా మోడీ వంటి నాయకుడిని చూడలేదని ఆయన చెప్పారు. మోడీ సంకల్పంతో 11వ స్థానం నుంచి 4వ స్థానానికి చేరాం. ఆపరేషన్ సింధూర్ మన సైనిక బలం ఏంటో నిరూపించింది. మాటలతో కాదు చేతలతో చూపే వ్యక్తి నరేంద్ర మోడీ అని ఆయన కొనియాడారు. సూపర్ జీఎస్టీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రమంతా ఇప్పటికే 98,000 ఈవెంట్లు నిర్వహించినట్లు, జీఎస్టీ తగ్గింపుతో 99% వస్తువులు 5% లోపు పరిధిలోకి వచ్చాయని ఆయన వివరించారు. అలాగే రాష్ట్రంలో సూపర్ 6 పథకాలను కూడా పటిష్టంగా అమలు చేసినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. అంతకుముందు ప్రధాని వెంట శ్రీశైలం వెళ్లిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆయనతో పాటు వచ్చి ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.